హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా పెళ్లి చూపులు అనమాట. అసలు ఎప్పుడూ కూడా ఒక అబ్బాయిలాగా తిరిగే నేను ఇలాగ అందరి ముందు ఇంత షై ఫీల్తో రావడం అనేది చాలా కొత్తగా అనిపించింది నాకు. కొంచెం టెన్షన్గా లోపల అనిపించినా సరే పైకి మాత్రం ఓకే ఓకే అన్నట్టు మేనేజ్ చేశాను. దట్టు ఇక్కడ మొత్తం అంతా మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు. కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ని చూసి నాకు కొంచెం ధైర్యం అనిపించింది అనమాట. అంత టెన్షన్ ఫీల్ నాకు ఏం రాలేదు. సో వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి. నేను ఏమైనా టిప్స్ చెప్పినా లేకుంటే ఏమైనా వీడియోస్ పోస్ట్ చేసినా సరే డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేయడం వల్ల మీకు చూడడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట, సర్చ్ చేయకుండా. ఆ డే మార్నింగ్ ఏంటంటే ముహూర్తం అనేది మార్నింగే వచ్చింది. సో ఏంటంటే మార్నింగే లెగిచి కొంచెం రెడీ అవ్వాలి కాబట్టి నేను ఏంటంటే ఎర్లీ మార్నింగే లెగిచిపోయి నేనైతే ఫేస్కి అయితే ఇలా ప్యాక్ వేసేసుకున్నాను అనమాట. అది ఏదో అనేసుకోవద్దు అంటే నేను ఏవేవో తెచ్చేసి నేనేం మొహానికైతే దాన్ని పామే లేదు. బీట్రూట్ ఉంటుంది కదా, ఆ బీట్రూట్ని నేను ఏం చేశానంటే మొహానికి కొంచెం ఇలా వేసుకున్నాను. కానీ దానికన్నా ముందే నేను హెడ్ బాత్ అయితే చేసేసాను. ఎందుకంటే మళ్ళీ టైం సరిపోదు కదా, that long hair కాబట్టి హెయిర్ అనేది త్వరగా డ్రై అవ్వదు. అందుకని చెప్పి ముందే హెడ్ బాత్ చేసేసుకొని తర్వాత బీట్రూట్ అనేది మొహానికి అలా ప్యాక్లా వేసుకున్నాను అనమాట. అండ్ ఇంకా శారీ ప్లీట్స్ అనేవి కూడా మా వదిన ఏంటంటే ముందుగానే ఐరన్ చేసేస్తుంది అనమాట. అప్పటికప్పుడు అంటే మళ్ళీ శారీ సరిగ్గా రాదు కదా, సో అందుకని చెప్పి ముందుగానే ప్లీట్స్ పెట్టేసుకుంటున్నాం మేము, కొంచెం టైం సేవ్ చేయడానికి అని చెప్పి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత చూడండి మనకి అక్కడ మొత్తం వంటలు అంటే లైక్ స్వీట్స్ అవన్నీ ప్రిపేర్ చేస్తారు కదా వచ్చిన వాళ్ళకి పెట్టడానికి అని చెప్పి. ఇవన్నమాట మేము తెప్పించుకున్న స్వీట్స్. ఏంటంటే ఒక 6 ఐటమ్స్ మేము తెప్పించాము. ఇంకా చూడండి అక్కడ మొత్తం తయారు చేయడానికి ఏంటంటే అక్కడ మంచం అంతా ఎలా ఉన్నాయో మొత్తం అన్నీ కూడా ఎలాంటి మేకప్స్ అనేవి ఉండదు, only Fair and Lovely Pond's డబ్బా, ఈ రెండే నా మేకప్ అనమాట. ఇంకా కాజల్ కూడా. ఇంకా ఇవి తప్ప మనం మేకప్ అనేది అసలు వాడము. ఇంకా మా చుట్టాలందరూ వచ్చేసారనమాట. వచ్చి చూడండి హాల్లో ఏంటంటే మీటింగ్ పెట్టారు, వాళ్ళు ఇంకా రాలేదు కదా, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారనమాట ఎప్పుడు వస్తారా అని చెప్పేసి. వీళ్ళు ఏంటంటే ఇంకా లోపల ఉన్న వాళ్ళు. ఇంకా బయట చూడండి ఇక్కడ మా అమ్మమ్మ బాబాయ్ ఇంకా వీళ్ళంతా ఉన్నారు. అంటే చైర్స్ అవి కూడా ముందుగానే తెప్పించారనమాట వాళ్ళు వచ్చినప్పటికి రెడీగా పెట్టడానికి. ఇది మన ఫైనల్ లుక్ అనమాట. ఇందాక ప్లీట్స్ పెడుతున్నాం కదా శారీకి, ఇప్పుడు చూడండి శారీ అనేది ఎంత మంచిగా వచ్చిందో. స్టెప్ వైజ్గా కూర్చుని మీకు అలా రావాలి అనుకుంటే ముందుగానే మీరు ఏంటంటే ఐరన్ చేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే, స్ట్రైట్నర్ లేకపోతే ఏంటంటే ప్లీట్స్ పెట్టనీకి ఏంటంటే చాలామంది స్ట్రైట్నర్ యూజ్ చేస్తారు కదా, అలా కాకుండా ఐరన్తో మీరు చేసుకున్నా కూడా ఐరన్ బాక్స్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా ఫైనల్గా వాళ్ళైతే వచ్చేసారనమాట, చూస్తున్నారు కదా. అక్కడ ఇంకా ఒక కార్ వచ్చింది, ఇంకా వెయిట్ చేస్తున్నారు ఉన్న వాళ్ళు కూడా రావడానికి అని చెప్పి బయట నించొని వెయిట్ చేస్తున్నారు, చూసారు కదా. ఇంకా అక్కడ ఏంటంటే ఒక్కొక్కరు దిగుతున్నారు అనమాట, దిగి వస్తున్నారు.
ఇంకా చూడండి అక్కడ వెనక నుంచి మళ్ళీ కొంతమంది వస్తున్నారు కదా, అక్కడే ఉన్నాడు పెళ్లి కొడుకు. మరి యాక్చువల్లీ పెళ్లి చూపులే, కాకపోతే మాకు కాదు, ఎందుకంటే మాది లవ్ మ్యారేజ్ కాబట్టి మాకు చూపులు అవసరం లేదు. కానీ ఫ్యామిలీ చూపులు ఉండాలి కదా. సో ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ పరిచయం చేసుకోవడానికి, వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకోవడానికి ఏంటంటే ఇలా పెట్టుకున్నాం అనమాట. లవ్ మ్యారేజ్లో కూడా పెళ్లి చూపులు ఉంటాయా అని చెప్పి చాలామందికి డౌట్ వస్తుంది. మా కోసం ఏమీ కాదు, కాకపోతే ఫ్యామిలీస్ డైరెక్ట్గా మ్యారేజ్ చేసేయలేరు కాబట్టి వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఇలా ఏంటంటే పెళ్లి చూపులు అనేది అరేంజ్ చేశారనమాట అందరూ కూడా. సో వాళ్ళంతా ఇంక వచ్చేసారు. వచ్చేసిన తర్వాత చూడండి బయట ఇంకా కాళ్ళు అది వాష్ చేసేసుకొని ఏంటంటే లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు. ఆనవాయితీ ప్రకారం ఏంటంటే ఇలా వచ్చిన వాళ్ళందరికీ షుగర్ వాటర్ ఇస్తారంట. అంటే వచ్చిన వాళ్ళందరికీ అంటే మొత్తం అందరికీ కాదు, అక్కడ అబ్బాయికి ఇంకా వాళ్ళ పేరెంట్స్కి ఇంకా పెద్దలు ఒక 4-5 మెంబర్స్కి ఏంటంటే ముందు షుగర్ వాటర్ అనేది ఇవ్వాలంట. అవి ఇచ్చిన తర్వాత ఏమైనా స్వీట్స్ ఇవ్వాలంట, అది ఎక్కడైనా రూల్ అంట. సో ఏంటంటే ముందు వచ్చిన వాళ్ళందరికీ కూడా షుగర్ వాటర్ అనేది చిన్న చిన్న గ్లాసెస్లో వేసి షుగర్ వాటర్ అనేది ఇచ్చేసారనమాట. ఇచ్చేసిన తర్వాత ఇంకా స్వీట్స్ ఇందాక మీకు చూపించాను కదా, ఒక 5 టైప్స్ స్వీట్స్ ఇంకా బనానా ఇవన్నీ కూడా పెట్టేశారు. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ స్వీట్స్ అనేవి ఇచ్చేసారనమాట. ఇంకా మన ఎంట్రీ వచ్చేసి చూడండి, అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇంత ధైర్యంగా వచ్చి కూర్చుంటానని చెప్పి. కొంచెం షై అనిపించినా సరే నా ఫేస్లో మాత్రం అది తెలియలేదనమాట. ఏదో పెద్ద ఒక రౌడీ బేబీలాగా వచ్చి కూర్చుండిపోయాను. వాళ్ళందరినీ చూసి నాకు ఫస్ట్ కూర్చున్నప్పుడు అంతలా ఏం అనిపించలేదు, కానీ తర్వాత వాళ్ళందరినీ చూసి కొంచెం ఓకే అనిపించింది. వాళ్ళందరినీ అలా చూస్తున్నాను అనమాట, చిన్న టెన్షన్ ఫీల్తో ఏంటంటే చూస్తున్నాను. ఈ లోపు ఇంకా ఏంటంటే వాటర్ కావాలన్న వాళ్ళకి వాటర్ ఇలా అన్నీ ఇస్తున్నారనమాట. వచ్చిన వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళని ఇంకా ఏంటంటే ఆ స్వీట్స్ అన్ని తినమంటున్నారు. మనం అన్ని స్వీట్స్ తెప్పించి పెడతాం కానీ వాళ్ళు మాత్రం ఏదో ఫార్మాలిటీకి తినాలన్నట్టు తింటారనమాట. నిజంగా అన్ని స్వీట్స్ కూడా మళ్ళీ వాళ్ళు అన్నీ తినలేరు, మనం పెట్టాలి, కాకపోతే మొత్తం అన్నీ పెట్టాలి. అండ్ వాళ్ళు ఇంకా అలా ఒక్కొక్కటి తింటున్నారు. ఈ లోపు ఏంటంటే మా ఓడి నించొని చూడండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పరిచయం చేస్తున్నారనమాట. నేను కూడా తర్వాత అలానే పరిచయం చేశాను అందరినీ కూడా. ఇంకా వీళ్ళు ఏంటంటే నా కోసం తీసుకొచ్చిన ఫ్లవర్స్ ఇంకా స్వీట్స్ కూడా మా కోసం మళ్ళీ తీసుకొచ్చారు. ఈ ఫ్లవర్స్ అవి నాకు పెట్టుకోవడానికి అని చెప్పి, కాకపోతే తీసుకురాగానే దేవుడి మూల పెట్టేశారనమాట. సో ఏంటంటే ఇవి నేను పెట్టుకోలేదు, దానికన్నా ముందు మేము తెచ్చిన ఫ్లవర్స్ అనేవి పెట్టేసుకున్నాము. చూసారు కదా, ఇంకా పెళ్లి చూపులు అదంతా అయిపోయిన తర్వాత నా ఫైనల్ లుక్ చూడండి. ఇంకా మొత్తం అన్నీ తీసేసాను అనమాట. మొత్తం మెల్లో అవి అవన్నీ అప్పటికే ఉక్కబెట్టేస్తుంది, నాకు గాలి ఆడట్లేదు. అన్నీ తీసేసి మళ్ళీ నేను ముందుగానే ఇంకా ఎప్పుడు ఎలా ఉంటానో అలా రెడీ అయిపోయాను. సో చూసారు కదా నా పెళ్లి చూపులు ఎలా అయ్యాయి ఏంటి, లవ్ మ్యారేజ్ అయినా కూడా పెళ్లి చూపులు అవుతాయని చెప్పి చాలామంది నాకు అప్పుడు క్వశ్చన్ చేశారు. పెళ్లి చూపులు అనేవి కంపల్సరీ ఎలాంటి మ్యారేజ్లో అయినా సరే మనం పద్ధతి ప్రకారం వెళ్తున్నప్పుడు ఏంటంటే పెళ్లి చూపులు అనేవి అవుతాయి అన్నమాట. మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నా సరే మొత్తం అంతా అంటే నీట్గా జరగాలి, మొత్తం అందరి ఇష్టంతో జరగాలి, సాంప్రదాయంగా జరగాలని చెప్పి ముందుగానే ఫ్యామిలీస్ని నీట్గా ఒప్పించుకొని కన్విన్స్ చేసుకొని ఇలా మొత్తం అన్నీ కూడా ఫార్మాలిటీస్ ప్రకారంగా వెళ్ళాలి అని చెప్పి మేము ముందుగానే అనుకున్నాం అనమాట. ఇలా వెళ్తేనే బాగుంటుంది, బాగా అనిపిస్తుంది మనకి. గొడవలు అనేవి ఎక్కడైనా అవుతాయి, అది అరేంజ్డ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా సరే గొడవలు అనేవి కామన్ అనమాట. కానీ వాటన్నిటినీ మనం ఫేస్ చేసి ఫైనల్గా మనం అన్ని సాంప్రదాయ ప్రకారంగా జరగాలి అని చెప్పి మనం గట్టిగా ఫిక్స్ అయ్యామనుకోండి, అసలు ఆ గొడవలు కూడా మనకి అంతలా ఏం అనిపించదు. అఫ్ కోర్స్ ఎక్కడైనా గొడవలు అవుతాయి కదా, ఇప్పుడు మనం చెప్పగానే ఎవరు ఒప్పేసుకోరు కాబట్టి అలాగా వెళ్ళిపోవడాలు అలా కాకుండా ఇలా కొంచెం టైం తీసుకున్నా సరే ఒప్పించి చేసుకోవడం అనేది చాలా వరకు బెటర్ అని నా ఫీలింగ్. కొంతమంది ఏంటంటే ఒప్పుకోకపోతే ఏదో చేసేసుకోవడం అలా ఏం లేకుండా ఇలాగ టైం తీసుకున్నా మంచిగా ఒప్పించుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అంటే ఫ్యామిలీస్ ఉంటాయి మనకి, ఇంకా లవ్ చేసిన అబ్బాయి కూడా పక్కన ఉంటాడు. సో ఆ హ్యాపీ ఆ ఫీలింగ్ అనేది వేరు ఉంటుంది అసలు. మీలో కూడా ఇలా ఒప్పించి పెళ్లి చేసుకున్న వాళ్ళు లవ్ మ్యారేజ్ ఎవరైనా ఉంటే కింద కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. Bye bye.